ద్వితీయోపదేశకాండం 10వ అధ్యాయం 12, 13, 14 వచనాలు. కాబట్టి ఇజ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములు అన్నిటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణాత్మతోనూ సేవించి. సేవ వెనక ప్రేమ ఉండాలి. ఆ ప్రేమతో పాటు దేవుని పట్ల భయభక్తులు ఉండాలి. మరలా చెప్తున్నాను, అది పాట అయినా పరిచర్య అయినా ఏదైనా సరే ప్రేమ, భయము, భక్తి ఇవన్నీ కలిసి ఉండాలి. పని అంటే పని కాదు. No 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 no. అలాంటి పని చేసే కన్నా వీధులకు పోయి కూలి పని చేసుకోవటం మంచిది. దేవుని దగ్గర నుంచి బహుమానం రాదు అలాంటి పని వారికి. స్తోత్రం కలుగునుగాక. భయపడి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు. ఆ వచనాలు మరి ఆప్ చేసి ఎందుకు చెప్పిస్తున్నారు కానీ, నా ఇష్టానుసారంగా భక్తి చేస్తాను, నా ఇష్టానుసారంగా నడవడిక నడుచుకుంటాను, కానీ నేను దేవుని ప్రేమిస్తున్నాను, దేవుని పని చేసేస్తాను. అసలు డెడికేషన్ అంటేనే ఆయన ఇష్టానికి ముందు ప్రాముఖ్యతనిచ్చేవారు. అది సమర్పణ అంటే. సమర్పణ ఎంత లోకువైపోయిందంటే, సమర్పణ అనే మాట ఎంత చీప్ అయిపోయిందంటే, పవిత్రత, పరిశుద్ధత, పరిశుద్ధుడు అనే మాట ఎంత వెకిలిగా నేల మీద పడి ఒక రాయి మాదిరిగా అయిపోయింది. దానికి ఉండాల్సిన పూజనీయత, పరిశుద్ధుడు అనే పరిశుద్ధతకు ఉండాల్సినటువంటి గౌరవం, ఆ ఘనత, ఆ మహిమ, ఆ భయం, ఆ పూజనీయత ఎప్పుడో పోయింది. చాలా తేలికైపోయింది పరిశుద్ధత అనే మాట, చాలా తేలికైపోయింది సమర్పణ అనే మాట. మాట్లాడితే సమర్పించుకున్నాం, మాట్లాడితే సమర్పించుకున్నాం. ప్రభు అంటాడు, నీ డిక్షనరీలో సమర్పణ అంటే ఏంటో చెప్పు, నిర్వచనం. ఇలాగండి, ఇలాగండి, ఇలాగండి. అది సమర్పణ ఎలాగవుతుంది? సమర్పణ అంటే నీకు నువ్వు చచ్చిపోవటం, ప్రభు కోసం బ్రతకటం. అది ఇక శిఖరపు అనుభవం. స్తోత్రం కలుగునుగాక. నేను మొక్కుబడి చేసుకున్నానంటే కొంతవరకు పర్వాలేదు, ఓకే, it's up, తీర్చుకోలేకపోయాను, నెరవేర్చుకోలేకపోయాను, ఎప్పటికైనా చేస్తానులే, మరి దేవుడు సహాయం చేస్తారు. మొక్కుబళ్ళు కొన్ని అవునుంటాయి, కొన్ని కాదంటాయి. సమర్పణ అనేటప్పటికీ యేసు తండ్రికి, తండ్రి చిత్తం కోసం తనను తాను సమర్పించేసుకున్నాడు. నీ ఇష్టం అంటూ చివరికి నువ్వు చచ్చిపోవాలరా కొడుక అంటే చచ్చిపోవడానికి ఇష్టపడ్డాడు. మామూలుగా కాదు, హింస పొంది చచ్చిపోవాలరా కొడుక అంటే ఎస్ అన్నాడు. శిలువ మీద కొరత మీద ఒక్క గుడ్డ పీలిక నీ మొలకు కట్టుకుని వేళ్లాడేస్తారు, అవమానం అందరి ముందు వేళ్లాడేస్తారు. అలాగ నువ్వు కొరత వేయబడాలి కుమారుడు అంటే ఎస్, సమర్పణ.
స్తోత్రం, హల్లెలూయా, దేవుని నామానికి స్తోత్రం. ఎనీవే, ఈ పని చేసేవారైనా, పాటలు పాడేవారైనా, ప్రసంగం చేసేవారైనా, ఎవరైనా సరే నీ దేవుడైన యెహోవాకు, యాహ్వేకి, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు భయపడి భయభక్తులు కలిగి ఆయన మార్గములన్నిటిలో నడుచుచు, లోకపు మార్గాలు కాదు, ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతో నీ పూర్ణాత్మతో సేవించాలి. భయభక్తులు మార్గాల్లో నడవటం, ప్రేమించటం, అప్పుడు సేవ. ఈ ముందేముండవు సేవ అంటే, మనలో మనమాట. ఈ ముందేమి నాలో ఉండవు సేవ. ఆలోచన చేయండి, దేవుడు పెట్టిన ఆ ప్రయారిటీలు ఏంటి? దేవుడు పెట్టిన ఆ ప్రత్యేకమైన 1, 2, 3 అడుగులు ఏంటి? మోషేను దేవుడు ఎన్నుకుంటున్నాడు, నాయకునిగా చేయబోతున్నాడు. లక్షలాది మంది ప్రజలను దేవుని యొక్క శక్తిని పొంది అద్భుతాల ద్వారా గొప్ప శ్రేష్టమైన ఆశీర్వాదపు దేశానికి నడిపించబోయే ప్రణాళికలో ప్రధాన భూమిక పోషించబోతున్నాడు మోషే. మొదటి పరీక్షలో నెగ్గేశాడు. అది పరీక్షను దేవుడు చెప్తే ఏమో కానీ చెప్పకుండానే చెప్పులు విడిచిపెట్టు అన్నాడు. ఎందుకు విడిచిపెట్టాలంటే నువ్వు నిల్చున్న స్థలము పవిత్రమైన స్థలం. ఎవరితో కలిసి పనిచేయాలనుకుంటున్నావో తెలుసా? ఎవరితో కలిసి నీ ప్రజలను తీసుకెళ్లాలనుకుంటున్నావో తెలుసా? మనకు ఆ సన్నివేశం తెలుసు కాబట్టి ఈ మాటలు నేను అంటున్నాను. పొదలో నుంచి ఈ మాటలు రాలేదు. ఆ ఉద్దేశం మనం చూస్తే నువ్వు ఎవరితో కలిసి పనిచేయాలనుకుంటున్నావో తెలుసా? ఎవరి పని చేయాలనుకుంటున్నావో తెలుసా? ఎవరి ఇష్టానుసారంగా జీవించాలనుకుంటున్నావో తెలుసా? మొదటి పరీక్ష చెప్పులు విడిచిపెట్టు, విడిచిపెట్టంతే. ఎందుకు, ఎలాగా, ఏమి కుదరదు. ఒబే. స్తోత్రం కలుగునుగాక. భయము, భక్తి, ప్రేమ అని చెప్పినట్టు నడుచుకోవటం, అప్పుడు సేవ. మసల తరియా రిద దరియా దరసిక్లో. రక్షణ ఉచితం, నిత్యజీవం బహుమానం, పాపక్షమాపణ కూడా ఉచితం, వరం. అది నాకు ఉచితముగా చేతిలోకి వచ్చిన ఆ ఇచ్చినవాడు దానికి తగిన వెల చెల్లించాడు. It's so costly. ఆ నాకు అందించిన వాడు తీసుకోమ్మా బహుమానం, తీసుకోమ్మా ఊరికనే దా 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 అన్నాడు. ఆ వెనకాల ఆయన దానికి తగిన వెల చెల్లించాడు. ఆ వెల తీవ్రత ఏంటో కొంచెం అవగాహన చేసుకుని ఆ బహుమానం తీసుకున్నాను అనుకోండి, ఈ బహుమానాన్ని అంత గౌరవిస్తాను, అంతగా నెత్తిని పెట్టుకుంటాను, అంతగా దాచుకుంటాను. లేకపోతే యేసు నమ్ముకున్నాను అంతే, ఆల్ రైట్, ఈల వేసి పాటలు పాడుతూ వెకిలిగా మార్గాల్లో లోకంలో పోట్లాడుతూ పోవటమే, పోట్ల గిత్తల మాదిరిగా.
ఇంత గొప్ప రక్షణ, స్తోత్రం కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రం. ఎందుకు యేసయ్య అంటే లోకానికి ఇష్టం లేదు అంటే కారణాలు ఉన్నాయి, వాళ్ళకి తెలియదు. ఇహలోక దేవత వారి మనోనేత్రాలకు గురుడితనం కలగజేశాడు కనుక వాళ్ళ తప్పు కాదు, అవగాహన లోపం, ఒక రకమైన మూర్ఖత్వం, వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. మనమైతే తెలుసుకోగలిగాం. ఎందుకు? మన శక్తి కాదు, ఆయన పొరలను తీశాడు గనక మనం సత్యాన్ని చూశాం. ఆ సత్యం కావాలని కోరుకున్నాం. స్తోత్రం కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రం. అలాగున ఆయన నాకు అది ఉచితముగా ఇచ్చినా అది తీసుకున్న తర్వాత దానిని నేను నిలబెట్టుకునే విధానంలో ఒక భయము, భక్తి, ప్రేమ, ఆ మాట ప్రకారం జీవించే విధానము, ఆ పిదప సేవ. అమ్మ నాన్నలు కడుపులో పడే ముందు సేవకు సమర్పించుకున్నామండి పిల్లోడిని అంటారు. సాక్ష్యాలు విన్నాం, సేవలు జరుగుతున్నాయి. కొంతమంది పిల్లోడు చచ్చిపోతాడు అనుకున్నప్పుడు ఇంకేం మొక్కుబడి పెట్ట తెలుగు చివరికి ఈ మాట అంటారు, అయ్యా మా పిల్లోడిని బతికిస్తే ఇంజనీరింగ్ చేద్దాం అనుకున్నాం, డాక్టర్ చేద్దాం అనుకున్నాం, ఏదో అనుకున్నాం, కానీ నీ సేవకి ఇచ్చేస్తాం, బతికించు బాబు, ఒక్కడే కొడుకు బతికాడు అనుకుందాం. ఇలాగ సేవకుడు అయ్యి ఉండొచ్చు. చాలా చాలా విధానాలు మనం వింటుంటాం కదా. అలాగే నేను కూడా ఏదో హడావిడిలోనో ఉద్రేకంలోనో అవసరం వచ్చి ఎప్పుడో నీ సేవ చేస్తాను బాబు అన్నాను. సేవ నో ప్రాబ్లం. అది ఎవరు సమర్పించినా, ఎవరు అనుకున్నా, ఎవరు ఆకర్షించినా, దేవుడే పిలిచినా అందరికీ కూడా ఇదే ప్రిన్సిపల్. దేవుని పట్ల భయము, భక్తి, ఆయన మార్గాన్ని ప్రేమిస్తూ, ఆయన్ని ప్రేమిస్తూ, ఆయన నామాన్ని గౌరవిస్తూ ఉంటూ ఆ తాత్పర్యంతోనే నేను సేవ చెయ్యాలి. లేకపోతే అది దేవుని సేవ కాదు, వాళ్ళ సొంత సేవ. అది దేవుని పని కాదు, వాళ్ళ సొంత పని. దేవుని పని ఒకలాగా ఉంటుంది, వాళ్ళ సొంత పని ఒకలాగా ఉంటుంది. నోవే. ఆ సేవ ఉన్నా లేకపోయినా ఒకటే. మరి దేవుడు ఏం చేస్తాడంటే లేఖనంలో ఉంది, ప్రతి దేవుని పని, ప్రతి దేవుని సేవను చివర అది కూడా ఆయన పరీక్షిస్తాడట అగ్నితో. ఎలా చేసిన సేవ అంటే కుదరదట. అందుకే నేను అంటూ ఉంటాను చాలా సందర్భాల్లో, ఈ మెలకువ ఇక్కడున్నా అక్కడున్నా ఎక్కడున్నా ఆ మెలకువ తాత్పర్యం నాకు లేకపోతే అందరినీ రమ్మంటాడు, అందరికీ కిరీటాలు పెట్టేస్తాడు, అందరికీ ఏదో వస్త్రం కప్పేస్తాడు, ఇంకేముంది పక్కన కూర్చోబెట్టేసుకుంటాడు. అంటే నా వలే జయించాలన్న మాట ఎక్కడికి పోతుందో. నా పక్కన కూర్చోబెట్టుకోవటం నా ఇష్టం కాదు, తండ్రి ఇష్టం అని ఒక చోట అంటాడు. తండ్రి ఇష్టం ఎప్పుడు? నువ్వు భూమి మీద బతికిన సేపు నీ ఇష్టానుసారంగా బతికావు. ఇప్పుడు ప్రభా కూర్చుంటా నీ పక్కనంటే తండ్రి ఎలాగ ఇష్టపడతాడు?
అందరూ పరలోక రాజ్యం చేరరు, సింహాసనాల మీద కూర్చోరు, ఏదో ఏదో అయిపోరు. నా తండ్రి చిత్తం ప్రకారము చేసినవాడు. ఈ లేఖన ప్రకారము ఆయన పట్ల భయభక్తులు కలిగి ఆయన మార్గాల యందు ఆశపడుతూ ప్రేమతో అనుసరిస్తూ నడుచుకొనుచు, నడుచుకునే ఉద్దేశంతో సేవ చేయాలి. అలాగున సేవించాలి పూర్ణ హృదయంతో. నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించి యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందును అనే మాట నువ్వు పలకాలి. ఆ మాట వినాలని యెహోవా ఆశపడుతున్నాడు. నీ నోట మాట రావాలి అని ఆయన చాలా ఆసక్తిగా చూస్తున్నాడు. ఇదే కదా యెహోవా నీ నుంచి కోరుతున్నాడు. ఇదే కదా ఏమని? యెహోవా దేవుని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నేను నడుచుకుంటాను. అదే నా బ్రతుకుకు తాత్పర్యం, అదే నా బ్రతుకు యొక్క గురి, అదే నా బ్రతుకు యొక్క ఆధారం, నా ఊపిరి, నా ఆహారం, నా ఆరోగ్యం. ఇక మరొక తాత్పర్యమే లేదు నా జీవితానికి అనే మాట నువ్వు పలకాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ మాట నీ నోట వినాలని దేవుడు తన చెవులను తెరిచి మరీ పెట్టుకున్నాడు. ఇదే కదా ప్రభు నీ దగ్గర కోరుతున్నది. స్తోత్రం కలుగునుగాక. ఇంకేమడుగుతున్నాడు నిన్ను? అమ్మో దేవుని దగ్గరికి వస్తే అది చేయమంటాడు, ఇది చేయమంటాడు, ఏదో చేయమంటాడు అని అనుకుంటాం. ఇదే కదా దేవుడు నిన్ను కోరేది, ప్రేమ. ఆయన అంటున్నాడు, నేను సృష్టికర్తను, నాకు రావాల్సిన గౌరవం ఏది, నాకు రావాల్సిన గుర్తింపేది, సర్వాధికారిని, సర్వాంతర్యామిని, సర్వజ్ఞానిని అని ఆయన చెప్పుకోవాల్సి వస్తూ ఉంది. నిజానికి ఆయన ఉనికిని బట్టి మనం దండం పెట్టి ఆటోమేటిక్గా ఏదో కంప్యూటర్ సాఫ్ట్వేర్ ప్రోగ్రాంలాగా దండం చేతులు ఇలాగ వెళ్ళిపోవాలి ఆయన ముందుకు వచ్చేటప్పటికి. ఆయన ఏమై ఉన్నాడో నాకు తెలిస్తే. కానీ ఆయన చెప్పుకోవాల్సి వస్తూ ఉంది, నేను సర్వాంతర్యామిని, నాకు నమస్కారం చేయండి. అది వింటా ఉంటే కాస్త ఇబ్బందిగా ఉంటుంది ఒక కోణంలో నుంచి చూస్తే. సృష్టికర్తకు అదేం పని? నిజానికి సృష్టి తాను ఎవరి చేత సృష్టించబడ్డానో, ఎవరి చేతుల్లోంచి సృష్టించబడ్డానో, ఎవరి కొరకు సృష్టించబడ్డానో, ఎలా బ్రతుకుట కొరకు సృష్టించబడ్డానో ఆయనను ఎరిగి ఉన్నప్పుడు దండం పెట్టిన దేవుడు చెప్పాల్సిన పని లేదు. ఆ సృష్టి సాగిలి పడిపోవాలి. స్తోత్రం కలుగునుగాక. అవునంటారా కాదంటారా? అందుకే నువ్వు సేవించే దేవుడు, నువ్వు పాటలు పాడి ఆరాధించే దేవుడు, ఆయన్ని నమ్ముకున్నాను అని చెప్పే దేవుని యొక్క స్థితి నీకు నాకు మనసు నిండా గుర్తుంటే ఎవరు చప్పట్లు కొట్టు అనాల్సిన పని లేదు, ఎవరు నోరు తెరిచి ప్రార్థించు అనాల్సిన పని లేదు, ఎవరు కూడా మోకరిల్లు మోకరిల్లు అని చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే I know ఆయన నా ముందున్నాడు, నేను ఆయన దాసురాలను. చేతులెత్తుతాను, సాగిలు పడతాను, కళ్ళు మూసుకుంటాను, కన్నీటితో ఆయన పాదాలు కడుగుతాను, అయినా ఆయన రుణం తీరదు. స్తోత్రం కలుగును గాక. ఎందుకు అలా చేస్తామంటే ఆయన దేవుడు.
ఆయన లోకాలను చేసిన లోకాలకు దేవుడు, అదొకటి కాదు, ఆయన అంత గొప్ప దేవుడు నాకు దేవుడు. Praise the lord, హల్లెలూయా. నేను సాగిలి పట్టలేదంటే ఆయన దేవుడని అంటున్నానంతే, సాగిలి పడ్డానంటే ఆయన నాకు దేవుడని అంటున్నానన్నమాట. అందరూ కూడా ఏదో చేస్తున్నారు దేవుడు దేవుడు అంటూ, నేను కూడా దేవుడు దేవుడు అంటున్నాను. కానీ అందరూ చేసినట్టు కాకుండా ఇంకేదో నేను చేశాను. ఏంటి? సాగిలి పడ్డాను, దండం పెట్టాను, కళ్ళలోంచి నీళ్లు వస్తున్నాయి, ఆయన సింహాసనం మీద ఉన్నాననే ఒక భావన నాకు కలుగుతూ ఉంది. ఎందుకు నేను అలా చేశానంటే, లోకానికి లోకాలను చేసిన దేవుడు అనేటప్పటికీ కొంతమంది కలుస్తారు, కొంతమంది ఖాళీ లేదంటారు, కొంతమంది నీకు దేవుడేమో కానీ అని పోతుంటారు. కానీ ఆయన నాకు దేవుడైనప్పుడు సాగిలపడక మానను, స్తుతించక మానను, చప్పట్లు కొట్టక మానను, ఘనపరచక మానను, ఆయన పాదాలు కన్నీటితో కడగక మానను, ఆయన ప్రేమించక మానను, ఆయన కోసం చచ్చిపోవటం కూడా మానను. స్తోత్రం కలుగునుగాక. అందుకే దేవుని తెలుసుకున్నాను తెలుసుకున్నాను తెలుసుకున్నానంటే మునిగి లేవటం మనం అది మాత్రం అనుకోవద్దు. దేవుని తెలుసుకునే కొలది నీ చేతుల దగ్గరికి వెళ్ళిపోతుంటాయి. దేవుని తెలుసుకునే కొలది మోకాళ్ళు వేసేస్తూ ఉంటాం. దేవుని తెలుసుకునే కొలది ఒక చోటు ఒంటరిగా ఒక స్థలం చూసుకుని ప్రార్థన చేసేసుకోవాలని ఊరికే ఉబలా పడిపోతుంటాం. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్టుగా ఎక్కడైనా చోటు దొరికితే బాగున్నాను, డిస్టర్బెన్స్ లేకుండా ఉండే చోటు దొరికితే బాగున్నాను అంటూ ఆ మూలకు ఆ మూలకు పోయి ఏసైతో మాట్లాడేసుకోవాలి, ఏసైతో కాసేపు సావాసం చేసేయాలి. ఆయన ఎవరో నీ కోసం నా కోసం ఏం చేశాడో తెలిసే కొలిది తెలిసే కొలిది తెలిసే కొలిది ఒకళ్ళ చేత చెప్పించుకునే భక్తి నేను చేయను. నేనే నా ప్రవర్తన ద్వారా నాకు ఆయన ఏమవుతాడో చూపిస్తాను. నాకు ఆయన ఏమవుతాడో, ఆయన నాకు దేవుడు. నా బ్రతుకు ద్వారా, నా ప్రవర్తన ద్వారా, నీ సాగిలి పట్టడం ద్వారా, నీ చప్పట్లు కొట్టడం ద్వారా, యెహోవా దేవా నీకు స్తోత్రం అని కేకలు వేసి చెప్పటం ద్వారా చూచేవారికి ఆయన దేవుడు కాదు, ఆయన నా దేవుడు అని తెలుస్తుంది. స్తోత్రం కలుగునుగాక. Come on church, come on, come on this morning. ఈ రీతి సవాల్ నువ్వు తీసుకో. నువ్వు దేవుని చెక్ కోసం చేసే భక్తి అయినా ఏదైనా సరే అది చేస్తుంటే చూచిన వారు నీ స్థితిని బట్టి తెలుసుకోవాలి ఆయన నీ దేవుడని. లోకం నీ దేవుడు కాదు, లోకంలో ఉన్నవి నీ దేవుడు కాదు, నీ కుటుంబం నీకు దేవుడు కాదు, అమ్మ నాన్నలు గౌరవనీయులు కానీ వారు కూడా నీకు దేవుడు కాదు, ఆయన నీకు దేవుడు. ఆయన సకల ఆరాధనలకు యోగ్యుడు, పూజలందుకున్నకు అర్హుడు. ఎందుకంటే ఆయన లాంటి వారికి ఎవరు లేరు. స్తోత్రం. కనుక ఆయన ప్రేమించు, భయభక్తులు కలిగి ఉండు. నాకు రావాల్సిన గౌరవాన్ని ఇవ్వరా బాబు, నా చేతులతో చేయబడ్డావు, నా రూపంతో చేయబడ్డావు, నా ఊపిరి కూడా నీలో ఉంది, కాస్త నా వైపు చూడరా అన్నట్టుగా. ఇదే కాదు నేను కోరుకుంటున్నాను నీ దగ్గర నుంచి, ఇంకేం అడిగాను?
అంటున్నాడు మోషే ద్వారా. స్తోత్రం కలుగునుగాక. మరికొన్ని మరికొన్ని వచనాలని కాదు, కానీ ఇదే మాట యేసు ప్రభు చెప్పిన సందర్భం మత్తయి సువార్తలో ఉంటుంది. ముందుకెళ్ళిపోదాం వాక్యంలో. ఇదే సన్నివేశం, ఇదే సందర్భం. యేసు ప్రభు అన్ని ఆజ్ఞల్లో కన్నా ఏ ఆజ్ఞ దేవునికి ఇష్టం, ఏ ఆజ్ఞ చాలా గొప్పది, అన్ని ఆజ్ఞల కన్నా నెంబర్ 1. దేవుడు అడిగితేనే, దేవుడిని అడిగితే ఏ ఆజ్ఞకు టిక్ పెడతాడు ఆయన? Which is the best? ఆయన మాటల్లోనే ఆయన్ని అడుగుతా, ఈ నీ మాటలన్నీ మంచివి, ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, కానీ ఓకే అడుగుతున్నాను దేవుడా, దేవుడా సృష్టికర్త, ఈ మాటలన్నింటిలో ఏది నీకు శ్రేష్టం, నెంబర్ 1 ఏది నీకు అన్నప్పుడు ఆయన టిక్కు పెట్టేది ఇదే. ఆయన టిక్కు పెట్టేది ఇదే. ఏది? నీ దేవుడైన యెహోవాను భయపడి ప్రేమించి ఆయన ఆలోచనలు చొప్పున నడుచుకుంటూ ఆయన ఆరాధన చేయాలి, అంతే. అది ఆయనకి ఇష్టం. స్తోత్రం కలుగునుగాక. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. ఆ మాటకు సంబంధించిన రీతిగానే పేతురును ఆరోహణుడవటానికి ముందు కొద్ది దినాల ముందు సమాధిని కలిసి తిరిగి లేచిన తర్వాత శిష్యులకు అనేక సందర్భాల్లో కనపడ్డాడు. ఒక సందర్భంలో పేతురుకి శిష్యులకి కనపడ్డాడు. అందులోని శిష్యులందరూ పక్కనుండగా 11 మందే ఉన్నారు. 12వ వాడు అయిపోయాడు, సూసైడ్ చేసుకున్నాడు, పేగులు బయటకు వచ్చేసిన ఇస్కరియోతు యూదా. పూర్ణ హృదయం లేదక్కడ, పూర్ణ మనసు లేదక్కడ, ఉండేది కానీ అపవాది పట్టాడు. అపవాది ధనాపేక్ష కలగజేసి పక్కకు లాగి పాడేశాడు. ఆత్మను దేవుడు దేవుడు అని కూర్చుంటే ఎలాగా, డబ్బు ముఖ్యం నీకు, రా పక్కకి అన్నాడంతే. అది కూడా పోనీ క్రమంగా సంపాదించే మార్గం చెప్పాడా? ఏం కాదు, అక్రమమైన మార్గం చూపించాడు. అడ్డదారిలో నీకు ఇదిగో డబ్బు వస్తుంది, ఆయన పట్టుకుని నాకు ఇవ్వాలి అన్నాడు. లోకరీతిగా మీడియా వాళ్ళు చెప్తుంటారు, ఎలా మర్డర్ చేశారు, ఎలా చంపారు, ఎలా ఈ దారుణం చేశారంటే ఎప్పటి నుంచో రెక్కి నిర్వహిస్తున్నారట వీళ్ళు. ఎక్కడికి వెళ్తాడు, ఎక్కడెంతసేపు ఉంటాడు, ఎక్కడ కూర్చుంటాడు, ఎక్కడికి తరచుగా వెళ్తాడు, ఏ టైంలో వెళ్తాడు, ఎంతసేపు ఉంటాడు, కారులో వెళ్తాడా, ఒంటరిగా ఏ సమయంలో ఉంటాడు, 10 మందితో ఎప్పుడు ఉంటాడు, అలాగ చూసి వెంబడించి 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 అంతా సమయం చూసుకుని పర్ఫెక్ట్గా ఒక టైం పెట్టుకుని కొట్టి పాడేశారు. రెక్కి అంటారు. రెక్కి అంటే అనుసరిస్తూ మొత్తం అంతా పరిశీలన చేస్తున్నారు చంపేవాడు. అపవాది కూడా ఏదో వేటగాడిలాగా బాణం వేసి నువ్వు నాకు కావాలి వంట కోసం అన్నట్టు కాదండి, వాడు కూడా రెక్కి వేస్తాడు. ఎక్కడ నేను బలహీనంగా ఉంటాను, ఎక్కడ ఒంటరిగా ఉంటాను, ఎక్కడ ఏ రీతిగా ఉంటాను, దేనికి పడతాను, దేనికి తొందరగా లోబడతాను, వాడు రెక్కి నిర్వహించి నిర్వహించి ఆ మందే వేస్తాడు, ఆ ఉచ్చే వేస్తాడు, ఆ ఊరే వేస్తాడు. అప్పుడు కూడా నా పర్మిషన్ ఉండాలి. నేను నో అంటే వాడు ఎన్ని ఉర్లేసినా సరే దూది పింజలాగా తెగిపోతాయి. నేను ఎస్ అనేలాగున ఒక భ్రమలో నన్ను లాగేస్తాడు. ఇస్కరియోతు యూదా మాదిరిగా చాలా దూరం పోతాం. అలాంటి స్థితి కలగకుండా ఉండాలంటే దేవునిని ప్రేమిస్తూ ముందుకు సాగిపోవాలి. స్తోత్రం కలుగునుగాక. పేతురుని అడుగుతున్నాడు యేసు ప్రభు. అక్కడ ఇంకా 11 మంది, పేతురుని తీసేస్తే ఇంకా 10 మంది ఉన్నారు.
ఆ 10 మందిని ముందు అడిగిన మాట, ఫస్ట్ టైం అడిగిన మాట ఏంటంటే, యేసు అంటున్నాడు, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా అని మొదట అడిగినప్పుడు ఒక మాట కలిపాడు అక్కడ. రెండోసారి మూడోసారి ఆ మాట మరలా అనలేదు. వీరందరికన్నా నీవు నన్ను ప్రేమిస్తున్నావని అక్కడ మొదటి మాట. వీరందరికన్నా, నీ స్నేహితులు, నీ తోటివారు, నీ కొలీగ్సు. అక్కడ ఆ మాట దగ్గర ఈరోజు ఒక పాఠంగా, ఆధ్యాత్మిక ఆలోచనగా, ఒకడు నాకన్నా అమ్మను నాన్న ఎక్కువ ప్రేమిస్తే వాళ్ళు నాకు అవసరం లేదు అన్న యేసన్న మాట మనకు నొప్పి కలగజేస్తుంది. అదిగో అమ్మను వదిలేయమంటున్నాడు, నాన్నను వదిలేయమంటున్నాడు, అయ్యయ్యో అని రాంగ్ రూట్లో వచ్చేస్తాం. ఇక యేసు ప్రభు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా అలాంటి మాటలన్నీ పైకి తీసి, ఇలాంటి ఉన్నా మీరు సేవిస్తున్నారు, అమ్మను వదిలేయమంటున్నాడు, నాన్న వదిలేయమంటున్నాడు అంటూ మొదలు పెట్టేస్తారు. కాస్త బలహీనమైన విశ్వాసపు హృదయంతో ఉంటే వెంటనే ఏసొద్దు, చర్చొద్దు, భయపడొద్దు, వద్దు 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 అని తారీఖు వెళ్ళిపో. అలా ఆయన అనే ఉద్దేశం ఏంటి అనేది మనం తప్పక చూసుకోవాలి. స్తోత్రం కలుగునుగాక. దేవుని మనకి స్తోత్రం. అక్కడ అమ్మొద్దు నాన్నొద్దు అంటున్నట్టుగా బైబిల్ ఉంది, ఇదేం బైబిల్ బాబు అని కొత్తలో బాప్తిసం తీసుకోగానే ఉంటే అంతే మరి. కానీ కాస్త కాస్త వాక్యం, అపొస్తలుల బోధ వాక్యానుసారంగా పరిశుద్ధాత్మ సహాయంతో అభిషేకంతో తరచుగా వాక్యం వింటూ వింటూ ఉంటే ఆయనంత మాట అనటానికి గల కారణము, ఆయన అమ్మ కన్నా గొప్పవాడు, ఆయన నాన్నకన్నా గొప్పవాడు. ఎంత గొప్పవాడంటే వాక్యం చదువు, ఇంకొక అమ్మంత కాదు, ఇంకొక నాన్న అంత కాదు, నో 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 నో, ఆయన లోకాలనే చేసిన గొప్పవాడు. ఆయనని ఎక్కువ ప్రేమించాలి, అమ్మ కన్నా ఎక్కువవాడు. ప్రైజ్ అలార హల్లెలూయా. ఆ తలంపు, ఆలోచన, అవగాహన లేకపోతే ఏసయ్య మాట నాకు కారంగా ఉంటుంది, ఏసయ్య మాట నాకు చేదుగా ఉంటుంది. ఇదేం యేసు ప్రేమ అంటాడు, ప్రేమ అంటాడు, అందరినీ ప్రేమించమంటాడు, ఒకవేళ అమ్మ నాన్నను ఎక్కువ ప్రేమిస్తే నాకు నీకు సంబంధం లేదని ఇదేంటబ్బా ఇలా తుంచేస్తున్నాడు అంటూ క్రొత్తగా యవ్వనస్తులు తొట్టిల్లుతున్నారు. ఈవెన్ ప్రభువులు ఎప్పటి నుంచో ఉన్న విశ్వాసులు కూడా అలాంటి మాట అడిగినప్పుడు ఏం చెప్పాలో తెలియట్లేదు వాళ్ళకి. మేము అదే అనుకుంటున్నాం. రక్షణ పొంది నాకు 30 సంవత్సరాలు అయింది, కానీ ఆ వచనం దగ్గరికి వచ్చేటప్పటికి ఎందుకు ఇలాగంటున్నాడబ్బా, ఇప్పటికీ నాకు ఆ వచనం కోరుకుడు పడలేదు. ఎలా కోరుకుడు పడుతుంది? వినటానికి వస్తే, హృదయం తెరుచుకుని వినటానికి వస్తే, వినగలిగిన చెవులతో వినటానికి వస్తే, ఆయన పట్ల భయము భక్తి కలిగి వినటానికి వస్తే ఎప్పుడో కొరుకుడు పడేది నమిలి మింగేసి అనేక మందికి సమాధానం చెప్పే స్థాయికి ఉండేవాడిని. ఈరోజు నేను ఎప్పుడు చూసినా ముసల ముచ్చట్లాగా 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చాడమ్మా, వచ్చాడమ్మా, పోషిస్తాడమ్మా, చంకన పెట్టుకుంటాడు, ముద్దు పెట్టుకుంటాడు, పాసేస్తా నోట్లో పెడతాడు, ఇంకా అవసరమైతే ఉయ్యాలేస్తాడు నీకు మందిరంలో. మందిరంలో ఉయ్యాలేస్తే ఏం చేస్తాను చెప్పండి? ఇంట్లో ఉయ్యాలు కాదు, అవసరమైతే నువ్వు మరీ సమస్య వెళ్ళిపోతే ఆయన చర్చిలో కూడా ఉయ్యాలేసి నేను పడుకోబెడతాడమ్మా. ఆయన ప్రసంగం అందరికీ కూడా మంటలాగా ఉన్నా సరే నీకు మాత్రం జోలపాట్లాగా ఉంటుందమ్మా. అలాంటి ప్రసంగాలే మనకు కావాలి. No way, no way, no way. స్తోత్రం కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా. వీరందరికన్నా నన్ను ప్రేమిస్తూ.